బల్లగుద్ది చెబుతున్నా, రేపే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి. మిథున రాశి వారి జీవితానికి కలలో కూడా ఊహించని మార్పులు, ఇంకా మిమ్మల్ని ఆపేవారే లేరు. అసలు రేపు ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం చేపట్టిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనా సరే వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఆపదలు తొలగుతాయి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం చాలా మంచిది. ఆచితూచి మాట్లాడాల్సి వస్తుంది. రెండవ రాశిలో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. ఆరుద్ర పుష్యమి నక్షత్రాల వారు మొదలుపెట్టే పనులన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. లక్ష్మీ స్తోత్రం పఠిస్తే మీకు చాలా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అంతా కూడా మంచే జరుగుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. వృత్తిలో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాత ముందుకు సాగండి. వృత్తి వ్యాపారాలలో జాగ్రత్త అవసరమండి. కీలకమైన విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. చంచల స్వభావాన్ని రానియకండి. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు ఈ వారం మధ్యలో స్వల్ప లాభం చేకూరుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా శుభప్రదమైన మార్పులు కూడా తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో చూడని మార్పులు అయితే చూడబోతూ ఉన్నారండి. అంతేకాదు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, కలగబోయే పరిణామాలు ఏమిటి కూడా తెలుసుకుందాం. ఈ నెల మీకు అద్భుతమైన సమయం ఉంటుంది. మీరు శత్రువులపైన ఘన విజయాన్ని సాధిస్తారు మరియు మీ నిలిచిపోయిన పని కూడా ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా లేకుండా ముగుస్తుంది. దీర్ఘకాలంగా ఆందోళన కలిగిస్తున్న సమస్యలు కూడా ఒక పరిష్కారానికి వస్తాయి. మీ ఉద్యోగంలో మీరు పదోన్నతి లేదా వృత్తిలో మంచి మార్పును కూడా పొందుతారు. ఈ నెలలో మీ యొక్క ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ప్రజలు మీ యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తారు మరియు ఈ నెల మీ కీర్తి కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయం మొదటి భాగంలో మీరు పై అధికారులతో మాట్లాడే సమయంలో అనవసరమైన గందరగోళాన్ని నివారించడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ నెల రెండో భాగంలో ప్రయాణాలు కూడా చేయవచ్చు. అది మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. బుధుడి నీచ స్థితి కారణంగా మీరు కడుపు మరియు నరాలకు సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. ఆరోగ్య సమస్యలను నివారించడానికి బాగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నెల మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అనారోగ్యకరమైన ఆహారం తినడం వలన మీరు అజీర్తితో బాధపడవచ్చు. మీ కుటుంబంలో మీరు ఒక కుటుంబ కార్యక్రమం లేదా శుభ కార్య కార్యానికి కూడా హాజరు కావచ్చు. స్నేహితులతో మీ సంబంధం కూడా మెరుగుపడుతుంది. ఈ నెల మీకు సౌకర్యవంతమైన జీవితం కూడా ఉంటుంది. మంచి సంబంధం లేదా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో అనుకూలమైన చక్కటి ఫలితాన్ని చూస్తారు. మీరు ఈ నెలలో మీ యొక్క కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో ప్రయాణం కూడా చేయవచ్చు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే నిర్లక్ష్యం కారణంగా ముఖ్యమైన వస్తువులు కోల్పోయే అవకాశాలు అయితే ఉంటాయి కనుక. వ్యాపార పరంగా మీరు మెరుగైన వృద్ధిని కలిగి ఉంటారు. మీరు మీ యొక్క పెట్టుబడులపైన మంచి రాబడిని మరియు సంపాదనలో పెరుగుదలను కూడా చూస్తారు. మీరు మీ యొక్క వ్యాపారాలన్నీ కూడా విస్తరించాలి అని ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక ఈ సమయం దానిపైన పనిచేయడం ప్రారంభించవచ్చు. ఈ నెలలో మీరు కొత్త వ్యాపార ఆఫర్లు కూడా రావచ్చు. కానీ తప్పుడు సమాచారం కారణంగా ఏదైనా సరే సమస్య సూచింపబడుతున్నందున వ్యాపార ఒప్పందాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఈ నెల అద్భుతమైన ఫలితాలను ఇస్తుందండి. వాహనం కొనడానికి ప్రయత్నం చేస్తున్న వారు ఈ నెల మూడో వారం లేదా నాలుగో వారంలో కొనుగోలు చేయవచ్చు. మొదటి రెండు వారాలు పెట్టుబడులకు మంచివే. ఈ నెల అనవసరమైన విలాస వస్తువులను కొనడం మానుకోవాలి. శుక్రుడు సంచారం కారణంగా మీకు అవసరం లేని వస్తువులను మీరు కొనుగోలు చేయవచ్చు కూడా. విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయంగా ఉంటుంది. ఎందుకంటే ఈ నెలలో బుధుడు పదవ ఇంట్లో సంచరిస్తాడు. మీకు మంచి ఏకాగ్రత మరియు మెరుగైన విద్య కూడా ఉంటుంది. మీ చదువును వాయిదా వేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు మీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందడానికి కష్టపడి పనిచేయండి. చూసారు కదండి, ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ ఉంటారు. చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుందండి. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించే బుద్ధి ఉంటుంది. మానసిక వ్యాధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.